అప్పుడు ఏంది ప్రాబ్లం అంటే మొత్తానికి ఫుడ్, ఆహార లోపం, తర్వాత వచ్చేసి మనం చేసే పనుల వల్ల ఇబ్బందులు, అవునా కదా? ఇవి రెండు మార్చుకుంటే హ్యాపీ లైఫ్ అనేది ఎంజాయ్ చేయొచ్చు. ఓకే, ఏదైనా పార్ట్నైతే మనం పెట్టలేము కానీ డాక్టర్ వల్ల అవుతుంది. ఏదైనా ఒక పార్ట్ పోయిందంటే తీసి పెట్టడం డాక్టర్ వల్ల అవుతుంది, మన వల్ల కాదు. మనం ఏంటంటే ఉన్న అవయవాలను ఆరోగ్యంగా చేయొచ్చు. ఎక్కువైపోయినాయి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువైపోయినాయి ఈ ఆహార లోపం వల్ల, ఆహారంలో కల్తీ కావడం వల్ల. ఎందుకు వస్తుంది మరి?
ఆలోచనలు ఎక్కువ.
ఐరన్ ఒకటి, అంటే ఐరన్ బ్లడ్ తయారు కావాలంటే ఐరన్ కావాలమ్మా, కానీ బీపీ కాదు అది కదా. ఇంకా ఇక్కడ గారు మీరు చెప్తారా? మీరు కూడా కొంచెం బయట వింటాం కదా బీపీ ఎందుకు వస్తుంది అనేది.
ఎక్కువ ఆలోచన చేస్తే కూడా.
ఎక్కువ ఆలోచనలు చేయడం వల్ల బీపీ వస్తుంది. ఇంకా నిద్ర సరిగా లేకపోవడం వల్ల, ఇంకా అన్ని ప్రాబ్లమ్సే.
నిద్ర సరిగా లేకపోవడం వల్ల. అన్ని ప్రాబ్లం.
కానీ ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుంది అంటే, ఇది మన గుండె అనుకోండి, ఇది మన హార్ట్. ఈ హార్ట్కి ఇక్కడ నరాలు ఉంటాయి కదండి, హార్ట్ పైన నరాలు ఉంటాయి కదా, రక్తనాళాలు ఉంటాయి, ఖచ్చితంగా రక్తనాళాలు ఉంటాయి, అవునా కదా? ఎవరికైనా లేవంటే మీ ఇష్టం, అది ఉన్నాయా?
నేను సార్.
అందరికి ఉంటాయి కదా. మనం ఏం చేస్తామంటే మనకున్న చెడు అలవాట్ల వల్ల, అంటే మనం చెడు తిండి తినడం వల్ల, కల్తీ ఫుడ్ తినడం వల్ల ఏమవుతుందంటే, ఈ రక్తనాళం ఉంది కదా గుండె పైన, దీంట్లోన కొవ్వు కణాలు ఏర్పడతాయి. ఇట్లా కొవ్వు కణాలు ఏర్పడతాయి. కొవ్వు కణాలు ఏర్పడినప్పుడు ఏమవుతుంది, ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది గుండెకు కరెక్ట్ వేలో జరగదు. స్లో కావడం అన్న అవుతుంది, లేదంటే ఫాస్ట్ కావడం అన్న అవుతుంది, అవునా కదా? అంటే ఈ కొవ్వు కణాలు అడ్డుపడతాయి, రక్తం సరఫరా కావడానికి మన కొవ్వు కణాలు అడ్డుపడతాయి. వీటిని ఏమంటారంటే కొలెస్ట్రాల్ అంటారు. బయట వినింటారు మీరు కొలెస్ట్రాల్ అనే పదము దాదాపు వినింటారు.
వచ్చినా సార్.
కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నాయి నీకు అని చెప్తారు కదా. ఈ కొలెస్ట్రాల్ అంటే ఏంటంటే ఈ రక్తంలో ఉన్నటువంటి కొవ్వు కణాలు. ఈ కొవ్వు కణాలు ఈ రక్తానికి, గుండెకు రక్తం సరఫరా కావడానికి ఏమవుతుంది, అడ్డుపడుతుంది. అడ్డుపడినప్పుడు మన బ్లడ్ ఏం సర్క్యులేషన్ ఏమవుతుంది, స్లో అవుతుంది. అప్పుడు ఏమొస్తుంది అంటే లో బీపీ వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి మరి, ఈ కొవ్వు కణాలను మన రక్తంలో తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలంటే ఎవరి వల్ల అవుతుంది అంటే మన వల్ల మాత్రమే అవుతుంది. TB తెలుగులో ఏమంటారు దీన్ని? క్షయ వ్యాధి అంటారు కదా. ఇది చాలా మోస్ట్లీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో చాలా మంది ఫేస్ చేస్తున్నారు ఈ ప్రాబ్లం వల్ల, TB వల్ల, అవునా కదా? మరి మీరందరూ కోరుకుంటున్నారు నాకు దాదాపు ఈ వ్యాధి జోలికి పోకూడదని నేను కోరుకుంటా ఉన్నా, మీరు కోరుకుంటున్నారా?
అన్ని వ్యాధులకు దూరంగా ఉండాలని.
అన్ని వ్యాధులకు దూరంగా ఉండాలని మనం కోరుకోవాలి, అవునా కదా? ఈ సమస్యతో చాలా మంది మన చుట్టుపక్కల చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. వీళ్ళను మనం ఎలా క్యూర్ చేయవచ్చు అనేది ఈరోజు నేర్చుకుందాం. దాదాపు దాంతో పాటు ఎలా ఫుడ్ అనేది ఇస్తే మనం దీనికి దగ్గర అవుతాం కదా. ఇది ఎప్పుడు చాలా డేంజరస్ వ్యాధి. ఒకసారి అటాక్ చేసిన తర్వాత రికవరీ కావడం కొంచెం కష్టం, కొంచెం ఏం బాగా కష్టం.
కదా. ఈ క్షయవ్యాధి నుంచి డాక్టర్లు కూడా కదా, గవర్నమెంట్ విత్ డాక్టర్స్ ఎన్నెన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బయట మెడిసిన్ ఫ్రీ ఇవ్వడం, వాళ్ళకి సపరేట్ ఒక గదిలో ఉంచడం కదా, ఎక్కువగా ఫుడ్ అనేది కూడా వాళ్ళకి సపరేట్గా ప్రిపేర్ చేయడం, ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇది క్షయవ్యాధి అనేది అంటువ్యాధి. ఇంకా మసాలా ఐటమ్స్ తినడం వల్ల కదా, బేకరీ ఐటమ్స్ తినడం వల్ల ఏమవుతుందంటే మన ఊపిరితిత్తుల పైన ఇబ్బంది పడతారు. మెయిన్గా ఈ కెఫిన్ ఎక్కువ ఉండే పదార్థాలు, అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు కెఫిన్ గురించి కొంచెం సీనియర్స్కి తెలిసి ఇక్కడ ఉండే వాళ్ళకు, అవి అంటే మత్తు పానీయాలు మనకి ఎనర్జీని ఇస్తాయి కదా, వైన్స్ లాంటివి కానీ, కూల్ డ్రింక్స్ లాంటివి కానీ, టీ కాఫీలు కానీ కదా. తర్వాత వచ్చేసి పల్లెటూరులో అయితే కళ్ళు
ఎప్పుడోసారి తీసుకుంటే పర్లా.
పర్లే కదా. ఇట్లా అయ్యి ఏమవుతుందంటే ఈ ఊపిరితిత్తుల్లో బ్యాడ్ బ్యాక్టీరియా అనేది ఏర్పడుతుంది. అంటే చిన్న నుసి పురుగు లాంటిది వచ్చి ఏమవుతుందంటే మనకి ఉంది కదా ఊపిరితిత్తులు రంధ్రాలు పెట్టేస్తుంది. ఇలాంటి పురుగులు అనేటివి మన ఊపిరితిత్తుల్లో ఏర్పడుతుంది. ఏర్పడినప్పుడు అవి ఒకటికి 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 ఎక్కువైపోయి మన మొత్తం అంటే మన ఈ ఊపిరితిత్తులు ఉన్నాయి కదా, ఉన్నాయి అందరికి, గిడగారు ఉన్నాయా? అందరికి ఉంటాయిలే. కాబట్టి ఏం చేస్తుందంటే అది ఒకటి ఫస్ట్ చిన్న బ్యాక్టీరియా ఒకటి తయారవుతే తర్వాత ఇంకా అది అట్లనే పెరిగిపోతుంది. పెరిగిపోయి పెరిగిపోయి ఏమవుతుంది, రోజు రోజుకి మన ఊపిరితిత్తులను నాశనం చేసుకుంటూ వస్తుంది. మనం ఏం చేయాలా మరి, డాక్టర్ గారు ఫస్ట్ వెంటనే దాన్ని గమనించి మెడిసిన్ ఇచ్చినట్లయితే అది రికవరీ అవుతుంది. పూర్తిగా ఇలా ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంది, మొత్తం చెడిపోయింది, దాన్ని ఏం చేయాలి, ఏం చేయడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు చెప్పారు రికవరీ అవుతుంది మందుల ద్వారా అని, అవునా కదా? ఎప్పుడు రికవరీ అవుతుంది అంటే ఇంకా అవకాశం ఉన్నప్పుడు రికవరీ అవుతుంది. లాస్ట్ స్టేజ్లోకి వెళ్తే కాదు, మన వల్ల కాదు, అవునా కదా? ఇప్పుడు ఏదన్నా ఒక వస్తువు కొంచెం చెడిపోయిందంటే దాన్ని ఒక భాగం తీసేయడము, లేదంటే దానికి సంబంధించిన ఫుడ్ ఇచ్చి హెల్తీగా మార్చడము, ఏదో ఒకటి అవకాశం ఉంటుంది. తర్వాత మొత్తం ఈ బ్యాక్టీరియా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయినప్పుడు ఏమవుతుందంటే మొత్తము మన ఊపిరితిత్తులు అనేవి రంధ్రాలు రంధ్రాలు పడడానికి అవకాశం ఉంది. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఏం చేసినా కూడా రికవరీ కావడానికి అవకాశం ఉండదు. బాగా బాగా అబ్జర్వ్ చేయండి పిక్చర్ వైపే. చిన్నగా ఫస్ట్లో ఒక తెలుపు చిన్నగా వచ్చింది ఒక చుక్కలాగా, తర్వాత రెండోసారికి వచ్చేసరికి రంధ్రం వచ్చేసింది, తర్వాత థర్డ్ వన్ వచ్చేసరికి బాగా చెడిపోయింది. మరి అక్కడ ఫస్టే మనం కోలుకున్నట్లయితే కదా, ఫస్టే కోలుకొని దానికి ఏదైతే ఫుడ్ ఇవ్వాలో ఆ ఫుడ్ అది ఇంత రికవరీ అవ్వడానికి అవకాశం ఉంది. ఎటువంటి విటమిన్స్ ఇవ్వాలి, పోషకాలు ఏవి ఇవ్వాలి? చూడండి, విటమిన్స్ మినరల్స్ అంటే తెలుగులో ఏమంటారంటే ఆమ్లాలు క్షారాలు అంటారు. చిన్న ఉన్నప్పుడు మనం బుక్కుల్లో చదువుకుంటాం. చదువుకున్నారా సార్ మీరు? ఏమన్నా చదువుకున్నారు? రెండో తరగతి అప్పుడు చెప్పింటారులేండి, ఒక 7-8 చదివింటే కూడా ఆ మధ్యలో అయితే చెప్తారు కదా. ఆమ్లాలు క్షారాలు అంటారు మనం. ఇవన్నీ మన బాడీలో రోజు కొన్ని ఉత్పత్తి కావాల్సిందే, మనం మళ్ళీ ఆహారం వల్ల ఇవ్వాల్సిందే కదా. ఇప్పుడు ఏమంటారు ఎగ్జాంపుల్గా విటమిన్స్ మినరల్స్ అంటారు అనమాట, పోషకాలు. ఇవన్నీ కావాలా? ఏమేం కావాలి అంటున్నారు చూడండి. TB వాళ్ళకి ఏమేం కావాలంట? విటమిన్ డి కావాలంట, విటమిన్ సి కావాలంట, విటమిన్ ఏ కావాలంట, తర్వాత వచ్చేసి బి విటమిన్స్, బి కదా, బి కాంప్లెక్స్ ఫుడ్ అంటుంటారు. తర్వాత వచ్చేసి దాంతో పాటు జింకు కావాలంట, దాంతో పాటు ఐరన్ కావాలి, దాంతో పాటు సిలీనియం అనేది కూడా కావాలి. ఇటువంటి పోషకాలు మన ఫుడ్లో ఉండాలి. ఖచ్చితంగా మనం డైలీ తినే ఫుడ్లో ఈ పోషకాలు ఉండాలి. ఈ పోషకాలు ఉన్నట్లయితే ఏం చేస్తారంటే మనకి ఈ వ్యాధి నుంచి బయటపడడానికి అవకాశం వస్తూ ఉంది. తర్వాత వచ్చేసి హార్ట్ ఫంక్షనింగ్కి దెబ్బ పడుతుంది, అంటే గుండె సంకోచ వ్యాకోచానికి కూడా దెబ్బ పడే అవకాశం ఉంది. వీటి వల్ల మనము క్షయ వ్యాధిని గుర్తించవచ్చు. అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే మనిషి ఏమవుతాడు? అవునా కదా? చాలా దెబ్బతింటాడు, నిజమేనా? మరి వీటన్నిటి బాగా చెప్తున్నారు, రికవరీ అవుతా ఉన్నారంటే మన దాంట్లో ఉందంటే మనకు ఉన్నాయి 18 రకాల విటమిన్స్ ఉన్నాయి, అవునా కదా? 18 రకాల విటమిన్స్ మనకు షేక్లో దొరుకుతున్నాయి. తర్వాత ఇది ఏంటంటే ఫార్ములా 2, ఫార్ములా 1లో దొరుకుతున్నాయి. మళ్ళీ ఈ వ్యాధి ఉన్న వాళ్ళకి మనం ఎక్స్ట్రాగా ఏమి ఇవ్వచ్చు అంటే మల్టీ విటమిన్ అనే సప్లిమెంట్ ఇచ్చి దాదాపు రికవరీ చేయడానికి అవకాశం ఉంది. మరి ఇవన్నీ మన షేక్లో ఉన్నాయా లేదా అంటే ఇప్పుడు చెప్పిన మినరల్స్ అన్ని మన షేక్లో ఉన్నాయా అంటే డ్యామ్ షూర్గా ఉన్నాయి. అందుకని షేక్ తాగితే ఏమవుతుంది, ఈ ఊపిరితిత్తులు కూడా రికవరీ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం క్షయ వ్యాధి వాళ్ళని కూడా రికవరీ చేసే అవకాశం మన దగ్గర ఉంది. ఎందుకంటే ఆ ఫుడ్ ద్వారా వీళ్ళకంత తొందరగా రికవరీ కాదు, కొంచెం ఓపికగా పట్టుకుంటే ఖచ్చితంగా రికవరీ అవుతుంది. కాబట్టి ఎందుకంటే మన దగ్గర రిజల్ట్ కూడా ఉంది కాబట్టి మనం ధైర్యంగా వీళ్ళకి చెప్పొచ్చు, అవునా కదా? చాలా ఒక అలాంటి వాళ్ళు ఉంటే ఒక మాట సాయం చేయండి. ఎందుకంటే వీళ్ళు చాలా హాస్పిటల్స్ తిరుగుతుంటారు, ఎన్నెన్నో మందులు వాడుతూ ఉంటారు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు మనం ఒక మాట కింద చెప్పి పరిచయం చేసినట్లయితే ఒక జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. అంటే మీ చుట్టుపక్కల ఉంటే, లేదంటే వదిలేసేయండి. కాబట్టి మనకి చక్కగా ఇప్పుడు చెప్పిన విటమిన్స్ అన్ని ఇక్కడ ఉన్నాయా లేదా? విటమిన్ ఏ ఉంది, సి ఉంది, డి ఉంది, ఈ ఉంది, B12 complex ఉంది. తర్వాత వచ్చేసి మినరల్స్ ఉన్నాయి, జింక్ ఉంది, ఐరన్ ఉంది, సిలీనియం ఉంది. కాబట్టి ఈ క్షయవ్యాధి కూడా మనకు రికవరీ కావచ్చు ఈ ఫుడ్ తీసుకుంటే కదా. ఓన్లీ వెయిట్ లాసే కాదు, ప్రతి ఒక్క హెల్త్ ప్రాబ్లమ్ని కూడా మనము నార్మల్ చేయడానికి అవకాశం ఉంది. కానీ మనం గ్యారంటీ ఇవ్వలేము, ఎందుకంటే ఒకరికి బాగైంది కాబట్టి తనకు కూడా బాగా కావచ్చు, అంతవరకే చెప్పగలం. కానీ మనం గ్యారంటీ అయితే ఇవ్వలేము. ఓన్లీ గ్యారంటీ ఎందుకు ఇస్తాం మనము? వెయిట్ లాస్ మాత్రమే గ్యారంటీ ఇస్తాం కదా.